సిపిఎం రాజ్యసభ సభ్యులు john brittas కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి kumaraswamy కి లేఖ రాశారు. ఈ లేఖను సిపిఎం రాష్ట్ర కమిటీ సోమవారం మీడియాకు విడుదల చేసింది. జూలై 11వ తేదీన కేంద్ర మంత్రి స్టీల్ ప్లాంట్ సందర్శించిన విషయాన్ని గుర్తు చేసిన బ్రిట్టాస్ ఆ నేపథ్యంలో ప్లాంటుకు సంబంధించి అనేక విషయాలను మంత్రి దృష్టికి తీసుకువస్తున్నట్లు తెలిపారు. సెయిల్లో విలీనం చేయాలి. జాతీయ ఉక్కు విధానం 2017లో పేర్కొన్న విధంగా 2030 నాటికి ఏడాదికి 300 మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేయాలనే లక్ష్యాన్ని చేరుకోవాలంటే విశాఖ స్టీల్ తో పాటు అన్ని ఉత్పత్తి సంస్థలను సెయిల్లో విలీనం చేయాలని కోరారు. దీనివల్ల ఉత్పత్తిని పెంచుకోవచ్చని సూచించారు. పూర్తి సామర్థ్యంతో నిర్వహించాలి. visakha steel plant అంటే 120% రేటింగ్ సామర్థ్యంతో ఉత్పత్తిలో ప్రసిద్ధి చెందిందని తెలిపారు. గతంలో లాభాలు ఆర్జించిందని పేర్కొన్నారు. తన సొంత ఆర్థిక వనరులను ఉపయోగించి 3.4 మిలియన్ టన్నుల ఉత్పత్తి నుండి 7.3 మిలియన్ టన్నుల సామర్థ్యానికి ఉత్పత్తిని పెంచుకుందని లేఖలో ప్రస్తావించారు. క్యాపిటల్ ముడిసరుకు సరైనంతగా సమకూర్చకపోవడంతో ప్రస్తుతం 50% సామర్థ్యంతోనే నడుస్తోందని పేర్కొన్నారు. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో పనిచేసేలా పునరుద్ధరిస్తే వీలైనంత తొందరగా లాభాల్లోకి వస్తుందని పేర్కొన్నారు. దీనికోసం వెంటనే వర్కింగ్ క్యాపిటల్ ను ఏర్పాటు చేయాలని కోరారు. అవసరమైన బ్యాంకు రుణాలు తీసుకునేందుకు లెటర్ ఆఫ్ కంఫర్ట్ జారీ చేయాలని కోరారు. visakha steel plant నిలదొక్కునే వరకు పన్నులో రాయితీ ఇవ్వాలని, sail ఎన్ఎండిసి నుండి ముడి పదార్థాలను సరఫరా చేయాలని, దీనివల్ల ప్లాంట్ పూర్తి స్థాయిలో పనిచేసేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. క్యాప్టివ్ మైన్స్ ను కేటాయించాలి. విశాఖ ప్లాంటుకు తప్ప దేశంలో అన్ని ఉక్కు కర్మాగారాలకు క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకుని ప్లాంటు నిరంతరం పనిచేయటానికి వీలైనంత ఎక్కువ బఫర్ స్టాకును ఉంచుకోవటానికి వీలుగా వెంటనే ఇనప ఖనిజం గనులను కేటాయించాలని కోరారు. కొత్త వేతన విధానం అమలు చేయాలని, ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ లో 2017 జనవరి 1వ తేదీ నుండి కొత్త విధానం అమల్లోకి వచ్చినా ఇంతవరకు స్టీల్ ప్లాంట్ లో అమలు చేయలేదని తెలిపారు. 1982లో ప్లాంటు ఏర్పాటు సమయంలో sail తో సమానంగా వేతనాలు అమలు చేస్తామని హామీనిచ్చారని, sail కొత్త వేతన విధానాలు అమల్లోకి వచ్చినా visakha steel plant లో అమలు చేయటం లేదని పేర్కొన్నారు. దీనికి తోడు 6 నెలలుగా ప్లాంటులో కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు అందడం లేదని, ఉద్యోగులకు జీతాల చెల్లింపులో జాప్యం జరుగుతోందని తెలిపారు. ఉద్యోగుల నుండి తీసుకున్న పీఎఫ్లు ఈపీఎఫ్ఓకు జమ కావడం లేదని వివరించారు. లోన్ రికవరీల విషయంలోనూ ఇదే జరుగుతోందని తెలిపారు. ఇవన్నీ నిబంధనలకు విరుద్ధమని, అనైతికమని పేర్కొన్నారు. ప్రతి నెల 80 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నా వాటిని భర్తీ చేయడం లేదని తెలిపారు. దీనివల్ల అనేక నిర్వహణ సమస్యలు వస్తాయని, సాంకేతిక వైఫల్యాల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉక్కు మంత్రిగా మీరు ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఆయన ఆ లేఖలో విజ్ఞప్తి చేశారు.